DVM thelugu chanalకి స్వాగతం. దళితుల నివాస షెడ్డును కూల్చడం దుర్మార్గం. పలమనేరు సెప్టెంబర్ ఇరవై మూడు ప్రజాప్రతిభ. గంగవరం మండలం కల్లుపల్లి పంచాయతీ బూడిదపల్లి గ్రామంలో ఓ దళిత కుటుంబం నివాసం ఉంటున్న షెడ్డును కూల్చడం దుర్మార్గమైన చర్య అని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం, యువజన నాయకులు సోమరాజు, మహిళా నాయకులు రత్నమ్మ, సరస్వతి, జగదీశ్వరి అన్నారు. అందులో భాగంగా మంగళవారం పలమనేరు పట్టణంలో మానవ హక్కుల కార్యాలయం నందు కార్యదర్శి మణి అధ్యక్షతన జరిగిన సంఘటనపై అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బూడిదపల్లి గ్రామం వద్ద అగ్రకుల పెత్తందారులు సుమారు పదహారు ఎకరాల వరకు ప్రభుత్వ భూమితో పాటు దళితులకు కేటాయించిన శ్మశాన భూమిని సైతం ఆక్రమించుకున్న వారిపై ఏమాత్రం చర్యలు తీసుకోకుండా దళిత కుటుంబంపై ఎందుకు అధికారులు దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డారని నిలదీశారు. అదే స్థలాన్ని అగ్రకులాలు వారు ఆక్రమించుకొని ఉంటే దళితులకు కావాల్సినప్పుడు అధికారులు వారి వద్ద నుండి తీసిచ్చే సామర్థ్యం ఉందా అని మండిపడ్డారు. దళితుల షెడ్డు కూల్చివేత వ్యవహారం స్థానిక ఎమ్మెల్యేకు సన్నిహితముగా ఉన్న అధికారి కనుసన్నల్లోనే జరిగిందని అభిప్రాయం మేరకు అనుమానం వ్యక్తం చేశారు. ఆ అధికారి పైన ప్రజలు గతంలో ఎన్నో ఆరోపణలు చేసి ఎమ్మెల్యేకు చెడ్డ పేరు తెచ్చారని, అప్పట్లో ప్రజలు పెద్ద ఎత్తున విమర్శలు చేశారని గుర్తు చేశారు. ఒక సెంటు నేల కోసం దళిత కుటుంబాన్ని అవమానం చేసి ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించిన మండల తహసీల్దార్, పోలీస్ అధికారులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలకు సేవకులుగా సేవ చేయాలనే సంకల్పంతో వచ్చే అధికారుల వ్యవహారం చూస్తుంటే అక్రమార్కులను వదిలి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వదిలినట్టుగా ఉందని అభివర్ణించారు. బాధిత కుటుంబానికి ప్రత్యామ్నాయంగా స్థలం కేటాయించి రక్షణ కల్పించాలని, ఇన్ని సంవత్సరాలుగా ఆ స్థలం కోసం దళిత కుటుంబాన్ని క్షోభకు గురిచేసి మహిళ ఆత్మహత్యానికి కారకులైన అగ్రకుల పెత్తందారులపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో శివ, నారాయణ శెట్టి, సుమతి, వాణి, నాగవేణి, చిన్న, శాంతమ్మ, సురా శ్రీనివాసులు ఇతరులు పాల్గొన్నారు.
తనకి రాజకీయ బలము, డబ్బు బలము, కుల బలాన్ని ప్రయోగించుకొని అధికారుల్ని వశపరుచుకొని దళితులపైన ప్రతాపం చూపించాలనుకుంటే ఖచ్చితంగా గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉండమని చెప్పేసి కూడా అధికారులు కానీ ఈ పాలక వర్గాలు కూడా కానీ గమనంలో పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.